అదేంటంటే మందని ప్రాబ్లం.
ఇది జీరో. ఓకేనా?
విజయవాడ రేంజ్ ఏసీబీ డిఎస్పీగా పనిచేస్తున్నాం మేము. మాకు విజయవాడ రేంజ్కి ఒక వ్యక్తి వచ్చి, రవీంద్రనాథ్ అనే వ్యక్తి మాకు వచ్చి అతను టెంపో డిపో ఉన్నట్టు, ఆ డిపో రెన్యూల్ 31/1/12తో అయిపోయినట్టు, దాని నిమిత్తం డబ్బులు కట్టినట్టు రెన్యూల్కి, రెన్యూల్ ఏమో ఆయన దగ్గర ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నట్టు, ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు ఎంత అడిగితే డబ్బులు డిమాండ్ చేసినట్టు చెప్పారు. డబ్బులు డిమాండ్ చేస్తే ఎంత 18,000 ఏమో చేయను అన్నారు. దాని మీద ఏంటంటే అతనికి బాధ కలిగి డబ్బులు ఇవ్వటం ఇష్టం లేక మా ఏసీబీ వారిని అప్రోచ్ అయ్యి అతను రిపోర్ట్ అవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని అన్నీ వెరిఫై చేసుకుని అది ఇవ్వాల్సిన రెన్యూల్ చేయాల్సింది డిఎఫ్ఓ అప్లై చేశాడు. ఆ చేయాల్సిందేమో డిప్యూటీ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు చేయాలి. దానికి అంటే చేసి రేంజ్ ఆఫీసర్ ద్వారా రావాలి. అది వెరిఫికేషన్ నిమిత్తం మీకు ఎత్తనే మీకు వస్తుందని చెప్పి వెరిఫికేషన్ చేసి లైసెన్స్ ఇవ్వడానికి నిమిత్తం 18,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఆ విషయమే ఈరోజు మన ఈ district deputy forest ranger officer మన బందనాథ్ మేము మచిలీపట్నం వచ్చి అతను ట్రాప్ చేసి పట్టుకుని తీసుకోవడం జరిగింది. అతనికి ప్రూవ్ అయింది. అతని దగ్గర నుంచి కూడా ట్రాప్ అమౌంట్ రికవరీ చేయడం జరిగింది. అతని మీద ఫర్దర్ యాక్షన్ తీసుకుని రికవర్ వారి మీద యాక్షన్ తీసుకుంటాం.